టాలీవుడ్ ఇండస్ట్రీలో తాజాగా హీరోయిన్ సమంతతో పాటు అక్కినేని ఫ్యామిలీపై తెలంగాణ మంత్రి కొండా సురేఖ చేసిన కామెంట్లు తీవ్ర కలకలం రేపుతున్నాయి. దీనిపై టాలీవుడ్ ఇండస్ట్రీ అంతా స్పందిస్తోంది. ఏక తాటి మీదకు వచ్చేసింది. కొండా సురేఖకు కౌంటర్లు ఇస్తూ కామెంట్లు పెడుతున్నారు. వెండి తెర మీద హీరోయిజం చూపించే మన హీరోలు ఇప్పుడు తమ సోషల్ మీడియాలో కొండా సురేఖను విలన్ గా చూపిస్తూ రెచ్చిపోతూ పోస్టులు పెడుతూ అక్కినేని ఫ్యామిలీ సమంతకు మద్దతుగా కామెంట్లు పెడుతున్నారు. అయితే టాలీవుడ్ హీరోలు ఒకరికి జరిగిన అన్యాయం విషయంలో ఒకలా, మరొక హీరోకు జరిగిన అన్యాయం విషయంలో మరొకలా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు? వాళ్ళలో భయం ఎందుకు? ఈ వివక్ష ఎందుకు? వీళ్ళు నిజంగానే హీరోలా, పిరికి సన్నాసులా? ఈ టాపిక్ ఇప్పుడు ఎందుకు హైలైట్ అవుతోందో Bharathi TV ఎక్స్క్లూజివ్ స్టోరీలో చూద్దాం. కొండా సురేఖ సమంత చైతు విడాకులకు కేటీఆర్ కు లింక్ పెడుతూ చేసిన కామెంట్లపై టాలీవుడ్ అంతా బగ్గుమంటోంది. జూనియర్ ఎన్టీఆర్ అయితే ఏకంగా ఇలాంటి చర్యలు మరొకసారి రిపీట్ చేయొద్దని వార్నింగ్ ఇస్తున్నట్లుగా కామెంట్ చేశారు. ఇక వెంకటేష్, మహేష్ బాబు, రవితేజ, ప్రభాస్, రామ్ చరణ్, చిరంజీవి ఇలా టాలీవుడ్ అంతా కట్టగట్టుకొని మరీ రెచ్చిపోయింది. కామెంట్ల వర్షం కురిపించింది. అటు నాగార్జున సురేఖపై పరువు నష్టం దావా వేశారు. కొండా సురేఖ అలా మాట్లాడటం నిజంగా తప్పే. ఆమె కూడా తన తప్పు ఒప్పుకుంది, తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంది. విచిత్రం ఏంటంటే ఆమె సమంత క్యారెక్టర్ ను మెచ్చుకుంటూ నాగార్జున అక్కినేని కుటుంబాన్ని బజారుకు ఈడ్చింది. కానీ ఆమె క్షమాపణలు మాత్రం సమంతకు చెప్పడం గమనార్హం. సమంతకు అక్కినేని ఫ్యామిలీకి అవమానం జరిగిందని కోడై కూస్తూ ఏకమైన టాలీవుడ్ గతంలో పవన్ కళ్యాణ్ పై శ్రీరెడ్డితో పాటు కొందరు ఈ తరహా కామెంట్లు చేసినప్పుడు ఎందుకు ఇంత ఘాటుగా స్పందించలేదు? ఎందుకు ఇలా ఒక్కటవ్వలేదు? నాగార్జున కుటుంబానికి ఒక న్యాయం, పవన్ కళ్యాణ్ కు ఓ న్యాయమా అన్న ప్రశ్నలు ఇప్పుడు ఇండస్ట్రీకి సూటిగా తగులుతున్నాయి. పవన్ కళ్యాణ్ తల్లిని టార్గెట్ చేస్తూ శ్రీరెడ్డితో పాటు కొందరు మాట్లాడినప్పుడు ఇండస్ట్రీ నుంచి ఈ తరహా రెస్పాన్స్ రాలేదు. ఇక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు భార్య నారా భువనేశ్వరిపై అసెంబ్లీలో చేసిన దారుణ అనుచిత వ్యాఖ్యలపై కూడా ఇండస్ట్రీ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఎవ్వరూ కిక్కురుమనకుండా పడి ఉన్నారు. ఈ కామెంట్లు చేసిన వల్లభనేని వంశీ, కొడాలి నాని ఇద్దరు కూడా టాలీవుడ్ లో కొన్ని సినిమాలకు నిర్మాతలుగా ఉన్నారు. పైగా భువనేశ్వరి టాలీవుడ్ లెజెండరీ నటుడు దివంగత ఎన్టీఆర్ కుమార్తె. అంటే సినిమా వాళ్ళు తప్పు చేసినా, నిర్మాతలు తప్పుడు మాటలు మాట్లాడినా అది సినిమా వాళ్లకు మంచిగానే కనిపిస్తుంది. అదే వాళ్లను ఎవరైనా రాజకీయ నాయకులు తప్పుగా మాట్లాడితే వాళ్లకు కోపం పొడుచుకొని వస్తుంది, రోషం వస్తుంది. సినిమా వాళ్లను ఎవ్వరూ ఏమీ అనకూడదు, కానీ వాళ్ళు ఎవరిని ఏమన్నా పడి ఉండాలి అన్నట్లుగా మన హీరోల వ్యవహారం ఉంది.
మన హీరోల వివక్షతో పాటు నాడు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో నోరు మెదిపితే జగన్ ఏం చేస్తాడో అన్న భయంతో కుక్కిన పేనుల్లా పడి ఉన్నారు. ఇప్పుడు కొండా సురేఖ బీసీ మహిళా మంత్రి, ఆమెం చేస్తుందిలే అని మన టాలీవుడ్ హీరోలు ఇతర సాంకేతిక నిపుణుల నోర్లు లెగుస్తున్నాయా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. ఏదేమైనా టాలీవుడ్ హీరోలు ఒకరి విషయంలో ఒకలా, మరొకరి విషయంలో మరోలా వ్యవహరించడం ఎంతమాత్రం కరెక్ట్ కాదనే అంటున్నారు.